Loksabha speaker పదవి ఎంత కీలకము అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైనా సరే ఒక అలయన్స్, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిందంటే అందులోనూ చిన్న చిన్న పార్టీలు, లోకల్ పార్టీలు మద్దతిస్తే తప్ప జాతీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని పరిస్థితి వచ్చింది అంటే వెంటనే లోకల్ పార్టీస్ అంటే ప్రాంతీయ పార్టీలు, చిన్న చిన్న పార్టీలు అవన్నీ ఏం చేస్తాయంటే మాకు లోక్సభ స్పీకర్ పదవి ఇవ్వండి అని అడిగే ప్రయత్నం చేస్తాయి. కానీ పెద్ద పార్టీ, జాతీయ పార్టీ ఏం చేస్తుంది, తన దగ్గరే లోక్సభ స్పీకర్ పదవి పెట్టుకోవాలి అన్నటువంటి ప్రయత్నం చేస్తుంది. వాజ్పేయి గారి టైంలో ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వచ్చినన్ని సీట్లు అప్పుడు రాలేదు. అప్పుడు మొత్తం ఇరవై నాలుగు పార్టీలతో సంకీర్ణ ప్రభుత్వం, వాజ్పేయి గారి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది, ఎన్డీఏ. సో ఇప్పుడు అన్ని పార్టీలతో ఏర్పడలేదు, అంత అవసరం లేదు భారతీయ జనతా పార్టీకి, కొంత అవసరం ఉంది తప్ప అంత అవసరం లేదు. సో అందుకని భారతీయ జనతా పార్టీ తన దగ్గరే లోక్సభ స్పీకర్ పదవిని పెట్టుకోవాలి, రిటైన్ చేసుకోవాలి అన్నటువంటి ప్రయత్నం చేస్తుంది. సో అసలు లోక్సభ స్పీకర్ పదవి ఏమిటి, అంత అంత స్పెషల్ ఏంటి అంటే అండి, రాజ్యాంగంలో మనకు పొందుపరచబడింది, రాజ్యాంగ నియమావళిలోను ఎవరెవరి బాధ్యతలు ఏమిటి ఇవన్నీ కూడా మనకు అర్థం చేయించడానికి అసలు లోక్సభ అంటే ఏంటి, లోక్సభలో ఎవరెవరు ఏం చేయాలి, ప్రొసీడింగ్స్ ఎలా జరగాలి, అప్రూవల్స్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా రాజ్యాంగం అర్థం చేయిస్తుంది. ఫస్ట్ పవర్ అండి enforcing quorum and disciplinary action అని చెప్పి అంటాం. లోక్సభ స్పీకరు లోక్సభలో ఉన్నటువంటి క్రమశిక్షణను ఆయన చూసుకోవాలి, క్రమశిక్షణతో లోక్సభ నడిచే విధంగా చూసుకోవాలి. లోక్సభలో ఉన్నటువంటి వ్యక్తులు, ఎంపీలందరూ క్రమశిక్షణతో ఉండేలా, క్రమశిక్షణతో నడుచుకునేలా, క్రమశిక్షణతో మాట్లాడేలా, క్రమశిక్షణతో హావభావాలు ప్రదర్శించేలా చూసుకోవాల్సినటువంటి బాధ్యత లోక్సభ స్పీకర్ మీద ఉంటుంది. ఆ క్రమశిక్షణ గనక తప్పితే అది ఎవరైనా సరే, ఆఖరకు ప్రధానమంత్రి అయినా సరే, ప్రధానమంత్రి కూడా ఎంపీయే కదా, క్రమశిక్షణ తప్పితే ప్రధానమంత్రిని కూడా లోక్సభ నుంచి బయటికి పంపించగలిగే హక్కు, అధికారము, ఆ శక్తి, ఆ స్థాయి లోక్సభ స్పీకర్కు ఉంటుంది. కాకపోతే మన తెలుగువారైన నీలం సంజీవరెడ్డి గారు తప్ప ఎవరు ఆ స్థాయిలో పవర్ను వాడలేదు. ప్రధానమంత్రిని కూడా గెటౌట్ అనగలిగేటంతటి పవర్ నీలం సంజీవరెడ్డి గారు ఉపయోగించారు. ఇందిరాగాంధీ గారు ఒకసారి ఆమె ప్రవర్తన సరిగ్గా లేకపోతే లోక్సభ లోపలికి వచ్చేటప్పుడు అండి, లోక్సభ స్పీకర్కు ఒకసారి దండం పెట్టి, ఒక నమస్కారం పెట్టి కూర్చోబెట్టడము, కూర్చోవడము ఇవన్నీ కూడా చేయాల్సిందే అండి. ఇప్పుడు జడ్జి గారిని ఏ విధంగా అయితే మనం గౌరవిస్తామో కోర్టులలో, ఆ టైపులో స్పీకర్ని గౌరవించి కూర్చోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేర్ చేయకుండా కేర్లెస్గా బిహేవ్ చేశారనుకోండి లోక్సభ స్పీకర్తో, డెఫినెట్గా లోక్సభ స్పీకరు బయటికి పంపించేయచ్చు ఎంపీని. ఇందిరాగాంధీ గారిని అలాగే నీలం సంజీవ్ రెడ్డి గారు పంపించారు, క్రమశిక్షణ చర్య తీసుకున్నారు ఇందిరాగాంధీ గారి మీద. సరే, ఆ తర్వాత ఇందిరాగాంధీ నీలం సంజీవరెడ్డి గారితో వైరం తెచ్చుకోవడము, కయ్యం తెచ్చుకోవడము, ఇవన్నీ చాలా చాలా చేసింది. అంటే లోక్సభ స్పీకర్ యొక్క పవర్ ఏ స్థాయిలో ఉంటుందని చెప్తున్నాను. తర్వాత రెండోది ప్రిసైడింగ్ ఓవర్ హౌస్ ప్రొసీడింగ్స్. ఇదే అండి, ఆ లోక్సభలో జరిగేటటువంటి ప్రొసీడింగ్స్ని మొత్తం చూసుకోవాల్సినటువంటి బాధ్యత లోక్సభ స్పీకర్ మీద ఉంటుంది. కోర్టు ఉదాహరణ మళ్ళీ మనం సినిమాలలో కూడా చూసే ఉంటాం కదా, కోర్టులో జడ్జి గారు అక్కడ కూర్చొని వింటున్నట్టు కనిపిస్తారు. కోర్టును నడిపించేది ఎవరు? లాయర్లు కాదు. కోర్టును నడిపించేది ఎవరు? నిందితులు, ముద్దాయిలు, సాక్ష్యాలు, ఆధారాలు, అక్కడ వచ్చి కూర్చున్న జర్నలిస్టులు, గోల చేసే బ్యాచ్లు, వీళ్ళు కాదు. కోర్టు మొత్తం అండి, ఎవరెవరు ఎక్కడుండాలి, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, దేని తర్వాత ఏం మాట్లాడాలి, ఏది డాక్యుమెంట్ చేయాలి, ఏది డాక్యుమెంట్ చేయవలసినటువంటి అవసరం లేదు, ఇవన్నీ నడిపించాల్సినటువంటి బాధ్యత న్యాయమూర్తి మీద, అంటే జడ్జి మీద ఉంటుంది. ఆ స్థాయిలో లోక్సభ స్పీకర్ చర్చలు, బిల్స్ పాస్ చేయడం గురించి కానీ, ఏ వాక్యం ఉండాలి, ఏ వాక్యం ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడిన తర్వాత ఎవరు సమాధానం ఇవ్వాలి, ఏది ఎప్పుడు అప్రూవల్ ఇవ్వాలి, ఇవన్నీ అండి ఆ ప్రిసైడింగ్స్ మొత్తం ఆయన చూసుకుంటారు. మూడోది ఏంటంటే అసలు కీలకమైనటువంటిది, ఎందుకు లోక్సభ స్పీకర్ పదవి కావాలి కావాలి అని చెప్పి అంటూ ఉంటాయంటే అన్ని పార్టీలు. ఈ మూడో పాయింట్ కీలకం, fixing the agenda of the house. Yes, అసలు లోక్సభ సమావేశం పెట్టినప్పుడు ఎందుకు ఆ సమావేశం పెట్టారు, ఎజెండా ఏమిటి అనేది ఫిక్స్ చేసేది లోక్సభ స్పీకర్. ఎస్, స్పీకర్ రాజ్యాంగబద్ధంగా ఎవరెవరైతే అక్కడ ఉన్నారో ప్రధానమంత్రి, అలాగే members of the business committee అని చెప్పి ఉంటుంది, వీళ్ళు కూర్చొని ఎజెండా ఫిక్స్ చేస్తారు. ప్రధానమంత్రి గారు కూడా ఖచ్చితంగా ఎజెండా ఫిక్స్ చేయడంలో ఉంటారు, ఏం మాట్లాడాలండి ఏంటి అన్నది. అక్కడ స్పీకర్ కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. ముఖ్యంగా డిబేట్స్, టైమ్లీ డిబేట్స్ అవ్వడము, డిస్కషన్స్ అవ్వడము ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద. సో ఒక్కోసారి ఒక కీలకమైన ఇష్యూ మీద విపక్షాలు మాట్లాడాలి అని చెప్పి అనుకున్నాయనుకోండి, అవసరం లేదు అని చెప్పి లోక్సభ స్పీకర్ టైం ఇవ్వలేదు అనుకోండి, ఇంకంతే లబోదిబో అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంటారు, మనం గమనించవచ్చు. అంటే ఎజెండా ఫిక్స్ చేయగలిగే సామర్థ్యం లోక్సభ స్పీకర్కు ఉంటుంది. తర్వాత conducting the business of the house అంటాం. అంటే ఆ హౌస్ లోపల ఏ ఏ బిల్స్ ఇంట్రొడ్యూస్ చేయాలి, ఆర్ మూవింగ్ మోషన్స్ అంటాం. తర్వాత మెంబర్స్ ఆఫ్ the floor ఎవరు, వాళ్ళను రికగ్నైజ్ చేయడం, టైం లిమిట్స్ ఫిక్స్ చేయడం డిబేట్స్కి. ఏమయ్యా నీకు నేను పదిహేను నిమిషాలు టైం ఇస్తున్నాను, రామ్మోహన్ నాయుడు గారు మీకు ఇరవై ఏడు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఏ మీకు ఎనిమిది నిమిషాలు టైం ఇస్తున్నాను కమ్యూనిస్ట్ పార్టీలు, ఎందుకంటే మీకు ఇంతమంది మెంబర్స్ ఉన్నారు, చాలు ఎనిమిది నిమిషాలు టైం ఇస్తున్నా మాట్లాడండి. అదేంటి సార్ రామ్మోహన్ నాయుడుకు ఇరవై ఏడు నిమిషాలు టైం ఇచ్చారు? అవును, వాళ్ళకి అంతమంది ఎం ఎంపీలు ఉన్నారు, ఇరవై ఒకటి మంది ఎంపీలు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి, మీ దగ్గర లింగులింగుమని నాలుగు ఐదు ఇదే కదా ఎంపీలు ఉన్నది, చాలు ఎనిమిది నిమిషాలు, ఏం చెప్పదలుచుకున్నారు ఎనిమిది నిమిషాలు చెప్పండి. ఇలా మాట్లాడగలిగే సామర్థ్యము స్పీకర్కి ఉంటుంది. సో టైం ఫిక్స్ చేయొచ్చు.
సో ఇప్పుడు ఏం చేయొచ్చు, లోకల్ పార్టీలకు సంబంధించిన స్పీకర్ ఉన్నారనుకోండి, ఏం చేయొచ్చు, ఏ మనకు ఈ ఇష్యూ ఉంది మన రాష్ట్రం లోపల, దానికి సంబంధించి డిబేట్ ఫిక్స్ చేయించే ప్రయత్నం చేయండి, మాకు టైం ఇవ్వండి, ఇవన్నీ స్పీకర్కు ముందే చెప్పేసుకుంటారు ఈ లోకల్ పార్టీస్, వాళ్ళ స్పీకర్ కనుక లోపల ఉంటే. సో చాలా లాభం అవుతుంది అట్లా. తర్వాత interpretation of rules of procedure అనేది ఒకటి ఉంది. చూడండి, రూల్స్ ఉంటాయండి, ఆ రూల్ని రకరకాలుగా ఇంటర్ప్రిట్ చేయగలిగే సామర్థ్యం ఉంటుంది మేధావులకి కదా. మరి అలాంటప్పుడు ఏ రకమైన ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్ అనాలి? ఇప్పుడు లా పుస్తకాలు ఇంత ఇంత లావు లావు ఎందుకుంటాయనుకుంటున్నారు? ఒక కారణం ఏంటంటే నేరస్తులు రకరకాల పద్ధతులలో నేరాలు చేస్తూ రావడం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కొక్క వాక్యాన్ని, లాలో రాయబడినటువంటి ఒక్కొక్క వాక్యాన్ని ఒక్కొక్క ఒక్కొక్క రకంగా ఇంటర్ప్రిట్ చేస్తుంటారు. ఏ ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్, ఏం తీసుకోవాలి అన్నది అర్థం చేసుకోవడానికే జడ్జి గారు బాగా టైం తీసుకుంటుంటారు కొన్నిసార్లు. అంతకుముందు జడ్జిలు ఎవరెవరు ఇటువంటి తీర్పులు ఇచ్చారు ఇవన్నీ ఆలోచిస్తుంటారు కోర్టులలో. సేమ్ ఇక్కడ లోక్సభలో కూడా రాజ్యాంగంలో రకరకాల నిబంధనలు ఉంటాయి. ఇంగ్లీష్లో రాయబడి ఉన్నటువంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం రాజ్యాంగంలో ఉన్నాయి. కానీ కొన్ని డబుల్ ఎడ్జ్ స్వాడ్ లాగా ఉంటాయి, కొన్ని రీడింగ్ బిట్వీన్ the lines అర్థం చేసుకోవాల్సినటువంటి రూల్స్ ఉంటాయి. పరిస్థితులు మారిపోతూ ఉంటే దానికి అనుగుణంగా రూల్ను ఇంటర్ప్రిట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా. సో అవన్నీ చేసేది ఎవరు ఫైనల్గా అంటే లోక్సభ స్పీకర్. ఎస్, లోక్సభ స్పీకర్ ఆ రూల్ని, ఆ ప్రొసీజర్ని ఇంటర్ప్రిట్ చేస్తారు. ఆ ఇంటర్ప్రిటేషన్ వల్ల లోక్సభ నడిపించే తీరు మారిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని బిల్స్ అవన్నీ ప్రవేశపెట్టినప్పుడు. సో ఇది చాలా కీలకం. అంతేకాదండి, power to adjourn the house. Speaker గారు ఎప్పుడు కావాలంటే అప్పుడు అడ్జర్న్ the meetings అని చెప్పి అనొచ్చు. అంటే లోక్సభను ఆయన ముగించొచ్చు, లోక్సభను వాయిదా వేయొచ్చు. ఎందుకని మెయిన్గా హౌస్ కోరంని, హౌస్ డెకోరంని సరిగ్గా చూసుకోవడం కోసము, ఒకవేళ ఇండీసెంట్ బిహేవియర్ ఎవరన్నా బిహేవ్ చేస్తున్నారు, ఇండీసెంట్ అనకుండా డిజార్డర్లీ బిహేవియర్ అందాం, అలాంటి ప్రవర్తన గనక గమనిస్తే ఒక ఆర్డర్ తప్పుతోంది అని చెప్పి అనుకున్నప్పుడు సభను వాయిదా వేసే హక్కు లోక్సభ స్పీకర్కు ఉంటుంది. సభను క్యాన్సిల్ చేసేసి అప్పటికప్పటికి ఆ రోజు మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ రేపు పెడదాం అనుకునే హక్కు కూడా స్పీకర్కు ఉంటుంది. తర్వాత decision about a money bill అని చెప్పి ఒకటి ఉంటుందండి. ఒకవేళ ఒక బిల్ అన్నది డబ్బుకు సంబంధించిన బిల్లా కాదా అన్నటువంటి వివాదం వచ్చినప్పుడు స్పీకర్ ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. స్పీకర్ ఒక్కసారి డిసిషన్ తీసుకున్న తర్వాత లోక్సభలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా స్పీకర్ నిర్ణయాన్ని ఛాలెంజ్ చేయడానికి వీల్లేదు. అంత శక్తి ఉంటుంది స్పీకర్ గారికి. తర్వాత కాస్టింగ్ ఓట్, ఇది చాలా కీలకం. ఒక్కొక్కసారి ఏదన్నా ఒక బిల్లు మీద టై అయిందనుకోండి, జనరల్గా స్పీకర్ గారు ఎప్పుడు కూడా ఓటు వేయరు. మీరు గమనిస్తే లోక్సభలో చూస్తుంటారు, ఓట్లు వేయండి అంటారు ఒక బిల్లు మీద. ఒకసారి టై అయిందనుకోండి, ఆ టైంలో స్పీకర్ తన ఓటు వేసి తన నిర్ణయాన్ని చెప్పొచ్చు. ఎందుకంటే స్పీకర్ కూడా ఒక ఎంపీయే కదండి, అప్పటి వరకు ఆయన ఓటు వేయరు. టై అయిందంటే మాత్రం ఆయన ఓటేసి టై బ్రేక్ చేయొచ్చు, ఆ పవర్ ఉంటుంది. తర్వాత protecting privileges of the members of the house అనేది తర్వాత నియమం. ఏం చేస్తారు స్పీకర్ అంటే ఒక గార్డియన్ లాగా బిహేవ్ చేస్తారు. దేనికి? ఎంపీస్కి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి సభ లోపల. ఆ ప్రివిలేజెస్ అన్నింటికి స్పీకర్ ఒక గార్డియన్ అనమాట. అంటే ఏంటి, ఆ లోక్సభ స్పీకర్స్ రకరకాల వివిధ రకాలైనటువంటి ఇన్ఫ్రింజ్మెంట్స్ నుంచి కాపాడబడేలాగా లోక్సభ స్పీకర్ చూసుకుంటారు. అంటే వారందరికీ ఒక సేవియర్ లాగా లోక్సభ స్పీకర్ ఉంటారు. ఇంకోటి role regarding the committees of the house అని చెప్పి ఇంకో రూల్ ఉంది. అంటే ఏంటంటే స్పీకర్ కాంపోజిషన్ ఆఫ్ కమిటీస్ ఉంటాయండి. రకరకాల కమిటీస్ను ఏర్పాటు చేస్తూ ఉంటారు రకరకాల సమస్యలు అవన్నీ వచ్చినప్పుడు. అందులో స్పీకర్ చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. ఒక్కొక్కసారి స్పీకర్ ఆ కమిటీస్కి చైర్మన్గా ఉండొచ్చు, ఆ కమిటీస్కి ఎవరెవరు చైర్మన్గా ఉండాలో కొంతమంది ఎంపీస్ని నామినేట్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వాలా వద్దా అన్నటువంటి చర్చ వచ్చింది అనుకుందాం. ఒక కమిటీ ఫామ్ చేయాలనుకున్నారనుకోండి, ఆ కమిటీకి కావాలంటే స్పీకర్ తాను చైర్మన్గా ఉండొచ్చు, లేదుగో ఈయన నేను చైర్మన్గా పెడుతున్నాను అని చెప్పి స్పీకర్ పెట్టొచ్చు. అంత పవర్ స్పీకర్కు ఉంటుంది. అర్థమవుతుంది కదా. అందుకనే ఒకవేళ ఆ స్పీకరు ఇగో నా మన పార్టీకి చెందినవాడు అని చెప్పి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు బయట పార్టీ అధ్యక్షులు వాళ్ళు చెప్తారు, ఇగోండి ఈయన పార్టీ మనం పెట్టేద్దాము అధ్యక్షుడిగా, ఇగో వీళ్ళని వీళ్ళని పెట్టేద్దాము అని చెప్పి సరే అంటాడు స్పీకర్. తర్వాత సభలోకి వచ్చిన తర్వాత ఆయన తన పవర్ని ఎగ్జిక్యూట్ చేస్తారు. అర్థమవుతుంది కదా లాజిక్. సభ లోపల ఎవరు చెప్పరు, సభ బయట స్పీకర్ కూడా ఆల్రెడీ ఒక పార్టీకి చెందినటువంటి వ్యక్తే కదా, చర్చించుకుంటారు. చర్చించుకొని ఇగో వీళ్ళని పెడదాం చైర్మన్గా అంటారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నది. కానీ చాలా చాలా బిల్స్, కమిటీస్ ఇవన్నీ కంటిన్యూగా నడుస్తూ ఉంటాయి. మన కాన్సన్ట్రేషన్ దాని మీదకి వెళ్ళదు కానీ నడుస్తూ ఉంటాయి. భారతదేశంలో ఉండే రకరకాల సమస్యల మీద, ముఖ్యంగా సెక్యూరిటీకి సంబంధించిన సమస్య ఎక్కడన్నా వచ్చింది, ఏదైనా రాష్ట్రంలో ఉత్పన్నమైంది, లేదా ఇంకేదైనా ఒక హై ప్రొఫైల్ కేసు ఏదైనా వచ్చింది, ఇంకేదైనా పెద్ద ఇష్యూ వచ్చింది, న్యాచురల్ కెలామిటీ వచ్చింది, ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ మీద, లేదా ఇప్పుడు మణిపూర్లో అల్లర్లు ఉన్నాయి, అవి తగ్గిపోవాలంటే ఏం చేయాలి, ఇగో ఇవన్నీ నేను చేయాలనుకుంటున్నాను, ఇంతవరకు అయ్యింది, సరే ఇప్పుడు ఒక కమిటీ వేద్దాం కానీ అన్నారనుకోండి, దానికి అవసరమైతే స్పీకరు ఆయనే ఉంటారు అధ్యక్షుడిగా, లేదా ఎవరిని ఉంచాలో చైర్మన్గా వాళ్లను ఆ కమిటీకి చైర్మన్గా వేసే హక్కు కూడా స్పీకర్కు ఉంటుంది. ఇట్లా రకరకాల ప్రివిలేజెస్, రకరకాల పవర్స్ స్పీకర్కి ఉంటాయండి. అందుకనే లోక్సభ స్పీకర్ కావాలి, స్పీకర్ కావాలి, మావాడు కావాలి, మావాడు కావాలని చెప్పి ఈ అలయన్స్ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో రకరకాల పార్టీలు ప్రయత్నం చేస్తాయి. అలయన్స్ లేదనుకోండి ఇంకా క్వశ్చనే లేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఫుల్ మెజారిటీ వచ్చింది బీజేపీకి. సో ఎవరికి ప్రశ్న వేసే అవకాశమే రాలేదు. ఆబ్వియస్గా బీజేపీకి చెందిన వ్యక్తే లోక్సభ స్పీకర్ అవుతారు. అర్థమైంది కదా, అదే విషయం. ధన్యవాదాలు.